ఇప్పుడు మీకు కనిపిస్తున్నది సప్తనదుల సంగమేశ్వరం. ఇక్కడ ఏడు నదులు కలిసే చోటు కాబట్టి ఇక్కడ ఉన్న సంగమేశ్వర ఆలయానికి సప్తనదుల సంగమేశ్వరం అని పేరు. అంతేకాకుండా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈశ్వరలింగం అనేది వేపముద్దుతో ప్రతిష్టాపితం చేయబడి ఉన్నది. అది కూడా ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్ముల మాట మేరకు ధర్మరాజుల వారు ప్రతిష్టాపన చేసిన ఈశ్వరలింగం. ఈ సంగమేశ్వర ఆలయం సంవత్సరంలోని 8 నెలలు నీటిలో మూయబడి కేవలం 4 నెలలు మాత్రమే మనం దర్శనం చేసుకోవడానికి బయటకు వచ్చి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్న స్వామి వారేనండి సంగమేశ్వర స్వామి వారు. వేప ముద్దుతో చేయబడిన ఈశ్వరలింగమైనా సరే యుగాలు గడిచినా నీటిలో మునిగి ఉన్నా కూడా ఆ లింగం అనేది చెక్కు చెదరకుండా అలాగే ఉంటుందండి. ఈ ఆలయ దర్శనం ఉన్న 4 నెలలు భక్తులు కంటిన్యూస్ గా వస్తూనే ఉంటారు. అంతేకాకుండా ఈ సప్తనదుల సంగమంలో పుణ్య స్నానాలు అనేవి ఆచరిస్తూనే ఉంటారు. ఈ టెంపుల్ దగ్గర ఏర్పడే సన్సెట్, సన్ రైజ్ అయితే అమేజింగ్ అండి, చాలా బాగా కనిపిస్తాయి. ఈ క్షేత్రానికి సంబంధించిన ఫుల్ వీడియో లింక్ కింద ఇచ్చానండి. బాయ్.